సింగరేణి కార్మికులను మోసం చేసిన కేసీఆర్ మళ్ళీ ఏ మొహం పెట్టుకుని కపట ప్రేమను కురిపిస్తూ ఓట్లు అడుగుతున్నారని రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గురువారం వకీల్పల్లి బొగ్గు గనిపై నిర్వహించినటువంటి గేట్ మీటింగ్లో రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిని నిలువునా ముంచిన వ్యక్తి కేసీఆర్ అని, అధికారంలో ఉన్నప్పుడు సింగరేణి కార్మికులకు బీజేపీతో కలిసి ద్రోహం చేశారని అన్నారు. పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వెంకటస్వామి వారసుడు వంశీకృష్ణను గెలిపిస్తే సింగరేణి కార్మికుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపెడతారని, సింగరేణి కార్మికులకు ఇళ్ల పట్టాలతో పాటు సొంతింటి కలను నెరవేరుస్తామని, ఎన్నికలు పూర్తయిన వెంటనే కాంట్రాక్టు కార్మికులతో పాటు ఇల్లు లేని కార్మికులందరికీ 200 గజాల స్థలాన్ని త్వరలో ఇంటి నిర్మాణానికి అందజేయడానికి శ్రీకారం చుట్టామని అన్నారు. గడ్డం వంశీకృష్ణను చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే సెంట్రల్ ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణి కార్మికులకు ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, ఫ్లోర్ లీడర్లు, ఐఎన్టీయూసీ నాయకులు, సింగరేణి కార్మికులు, ఆయా విభాగాల అధ్యక్షులు, పలు విభాగాల నాయకులు, ప్రముఖ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.